ప్రతి ఒక్కరూ కూడా నన్ను పూజించవచ్చు, ఒక్క రూపాయి ఖర్చు లేదు. మట్టి తెచ్చుకుంటే రూపాయి ఖర్చు అవుతుందా? మట్టి ఏడన్నా దొరుకుతుంది, గడ్డి ఏడన్నా దొరుకుతుంది, చాలు మట్టి విగ్రహము గరక. ఆయనకు కావాల్సింది ఆ రెండే. అంటే ఆర్భాటాలు చేస్తున్నాం మనం, ఆర్భాటాలు మన కోసం, మన చుట్టాల కోసమే. అంత వైభవం ఇంత వైభవం. కానీ భగవంతుడు ఏ ఆర్భాటం చూడడు. కాబట్టి భగవంతుడు ఏమంటుండంటే నీ స్వచ్ఛమైన మనసుతో పెట్టు, మనసుని సమర్పించు. నీ స్వచ్ఛమైన మనసుని సమర్పించడమే ఆకుని సమర్పించడం. నీ వికసించిన బుద్ధిని ఉపయోగించడం. బుద్ధి ఉంటే మనం ఏం చేస్తామమ్మా? నలుగురికి మంచి పని చేస్తాం. అదే ఆ బుద్ధిని సమర్పించడం అంటే అదే. భగవంతుని విగ్రహం పెట్టి అక్కడ బుద్ధిని ఎట్లా సమర్పిస్తాం మేడం? భగవంతుని విగ్రహం దగ్గర సమర్పించడం కాదు. ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడని తనే చెప్తున్నాడు. కాబట్టి ఒకరికి యూజ్ అయిన హెల్ప్ కావాలంటే మనకు మంచి బుద్ధి ఉంటే వారికి అడగకున్నా కూడా వెళ్ళి హెల్ప్ చేయడమే బుద్ధిని సమర్పించడం. మూడవది ఏంటిది? ఏమడిగిండు మూడవది? పత్రం పుష్పం అయిపోయింది. ఫలం. ఫలం అంటే ఏంటిది? పండ్లు. ఏ పండు పెట్టమన్నాడు మరాడ? అదే కదా, ఏ పండు పెట్టాలో తెలుసుకోవాలి. ఏ పండు అన్నా పెట్టచ్చు అని మాత్రం ఆన్సర్ ఇయ్యకు. అసలు పండు అడగలే. ఫలం అంటే ఏంటిది? అదే మనకు భగవద్గీత అర్థం కాదు. ఫలం అంటే ఏంటిది? స్వచ్ఛమైన మనసుతో వికసించిన బుద్ధితో కర్మలు చేసి ఆ కర్మ ఫలం, కర్మకి ఏమొస్తుంది? ఫలితం వస్తుందా రాదా? ఆ ఫలితాన్ని ఆశించకు, నాకు సమర్పించు. ఆ ఫలం అడుగుతున్నాడు. ఫలం అంటే పండు కాదు, ఫలం అంటే ఫలితం. అంటే భగవంతుడు మన దగ్గర ఉన్న వాటిని అడుగుతుండు, తన ఇచ్చిన వాటిని అడుగుతలే. ఆకాయనని ఇచ్చిండు, పువ్వు ఆయనని ఇచ్చిండు, పండు ఆయనని ఇచ్చిండు. అవి ఆయన ఇచ్చిండు, ఆయన అడగడు. మన దగ్గర ఉన్న ఏంటి? స్వచ్ఛమైన మనస్సు, వికసించిన బుద్ధి, చేసిన కర్మ ఫలితం. ఇవి మనయా కాదా? అవి అడుగుతున్నాడు. చూడండి ఎంత గొప్పగా ఉంది ఈ శ్లోకం. అంటే మనకు గీత అర్థం కావాలంటే మన లోపలికి మనం ప్రయాణం చేయాలి, దాని పేరే ధ్యానం. ఇప్పుడు అర్థమైందా? భగవంతుడు ఇచ్చినవి పెట్టడం గొప్ప కాదు, భగవంతుడు ఏమడుగుతుండో తెలుసుకొని స్వచ్ఛమైన మనసు, దానికి ఏ ఖర్చు లేదండి, ఉందా? మీరు ఇక్కడ ఏమన్నా డబ్బులు కట్టిన్లా? మరి స్వచ్ఛమైన మనస్సుని ఎలా చేసుకోవాలో మార్గం చెప్పబడుతుంది ఇక్కడ. అది గీతలో భగవంతుడు చెప్పిండు, మనం ఎవరమో వచ్చి చెప్పేదందుకు అర్హత లేదు. ఏం చెప్తున్నాడు గీతలో భగవంతుడు చెప్తున్నాడు కాబట్టి ఆ గీతని మనం చదువుకొని అంతరంగంగా అర్థం చేసుకొని పది మందికి పంచడం భగవంతుని ద్వారా పంచబడుతుంది ఇది. అంటే అది ఇచ్చిండు కాబట్టి మనం చదువుకోవాలి, తెలుసుకోవాలి. అందుకనే మన దగ్గర ఉన్నాయి అడుగుతున్నాడు ఆయన. భగవంతుణ్ణి మనం అడుగుతున్నాం అనుకుంటున్నాం, భగవంతుడు మనల్ని కూడా అడిగిండు గీతలో. అదే పత్రం పుష్పం ఫలం తోయి. పత్రం అంటే నిర్మలమైన మనస్సుతో పెట్టమంటుండు. నిర్మలమైన మనస్సు అయినాక ఇంకా అదే దాంతోనే సమర్పిస్తాం కాబట్టి నిర్మలమైన మనస్సు, వికసించిన బుద్ధి, మంచి కర్మలు చేయడం. ఇది ఈరోజు ఏం కర్మ? మంచిదా చెడ్డదా? ఈ ఫలం పరమాత్మకి సమర్పించడమే ఫలం. తోయం అంటే ధ్యానంలో నిద్రలో తీసుకునే శక్తి పేరే తోయం. దాని పేరు ఆకాశగంగా. అంటే మనం నీళ్లు, తోయం అంటే ఏంటమ్మా? నీరు. మనం శివలింగం మీద నీరు పోస్తున్నాం కదా, అంటే ఆయన ఆ నీళ్ళు ఓళ్ళన్నా వస్తారు. కానీ నిద్రలో తీసుకుంటున్నాం చూడండి శక్తి. పొద్దున్నే అంటే డే మొత్తం అలసిపోయిన మనకి శక్తి లేకపోతే ఏ ఒక్క పని చేయలేం కాబట్టి ఆ శక్తి పేరే విశ్వశక్తి. ఆ విశ్వశక్తినే ఆకాశగంగా అంటాం. అంటే నిరంతరం ఈ ఈ విశ్వంలో ఆ విశ్వశక్తి ఎప్పుడు నిరంతరం రెడీగా ఉంటుంది మన దగ్గరికి రావడానికి. కానీ ఎప్పుడు వస్తుందండి? మన బుర్ర ఖాళీ ఉన్నప్పుడు. బిందెలో ఖాళీ, బిందె ఖాళీ చేస్తేనే నల్లొస్తుందని చెప్పి నిండు బిందెని తీసుకుపోయి నల్ల కింద పెడతావా? నల్ల వస్తుందండి, నీరు వస్తుంది. నీరు వస్తున్నప్పుడు నిండుగా ఉన్న బిందెని తీసుకుపోయి నల్ల కింద పెడతామా, ఖాళీ చేసి పెడతామా? నిండు బిందెని పెడితే ఏమవుతుంది? నీళ్లు నిండుతూ పోతూ ఉంటాయి. మరి ఖాళీ చేసి ఖాళీ చేస్తేనే అందులో నీరు ఎలా నిండుతుందో మనం కూడా మన బుర్రని మనసులో ఉన్న ఆలోచనలని లేకుండా ఖాళీ చేస్తేనే అంతటా నిండి ఉన్న పరమాత్ముని యొక్క శక్తి. అందుకే మీరు తెలుసుకోవాలి నిద్ర గురించి. నిద్రలో మనకి ఏమైనా పని చేస్తుందా శరీరం కానీ మనసు కానీ? చెయ్యదు. అప్పుడే మనకి ఎనర్జీ వస్తుంది. సరే, మీ శరీరం ఏం పని చేయకుండా మంచం మీద ఉంది, తెల్లని దాకా మనసుతో ముచ్చట పెట్టండి.
నిద్ర పడుతుందా? పట్టదు. మరి రేపు ఫ్రెష్గా ఉంటారా? ఉండం. ఎందుకంటే అక్కడ మనసు పని చేసింది. ఒక్క శరీరం పని చేయకుంటే సరిపోదు, మనసు కూడా గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడే ఆ యొక్క విశ్వశక్తిని ఎలా తీసుకుంటున్నాము అంటే ఇది ఖాళీ అయితేనే మన లోపలికి శక్తి వస్తుంది. అది నిద్రలో జరుగుతుంది, రోజు జరుగుతుంది, అది కూడా ధ్యానమే. కానీ అక్కడ ఎరుక లేదు. నిద్ర కూడా ఏంటిదండి? ధ్యానమే. ఎందుకంటే మనసు పని చెయ్యని ప్రతిదీ ధ్యానమే. కానీ మనసు పని చెయ్యని స్థితి అనేది మన దగ్గర ఉందా? మనసే ముందు ఉరుకుతుంది, ఈడ మనల్ని ఉంచుతుంది, అది పోతుంది. దాన్ని లేకుండా చెయ్యడమే ధ్యానం. రాత్రి నిద్రలో మనసు ఉండదు, అంటే గాఢ నిద్రలో మంచి మత్తు నిద్రలో ఉంటాం కాబట్టి మనసు కూడా పని చెయ్యదు. కాబట్టే మనకు శక్తి వస్తుంది. ఆ శక్తి ఆకాశగంగా విశ్వశక్తి అంటాం. కాస్మిక్ ఎనర్జీని ఏమంటాం? ఆకాశగంగా. పరమాత్ముని శక్తి పేరే ఆకాశగంగ. ఆ గంగతోని తోయమంటాం, దాంతోని లోపలికి అభిషేకం చెయ్యండి అంటున్నాడు. ఎంత గొప్పగా ఉందండి శ్లోకం చెప్పండి. ఇంకా ఒకే ఒక్క శ్లోకం మీరు పాటించండి సరిపోతుంది. ఏ శ్లోకం వద్దు, ఈ శ్లోకం పాటించండి. తొమ్మిదవ అధ్యాయంలో ఉంటుంది ఇది. ఈ తొమ్మిదవ అధ్యాయంలో ఈ ఒక్క శ్లోకం, భగవంతుడు నన్ను పత్రం అడుగుతున్నాడు, భగవంతుడు నన్ను పుష్పం అడుగుతున్నాడని చెట్టు దగ్గరకు పోయి పువ్వు తెంపకండి. ఆ చెట్టు కూడా మనది కాదు, వేరేళ్ళ చెట్టు. వాళ్ళు ఎవరికన్నా ముందు పోయి తెంపుకొని వస్తాం, దాని పేరే దొంగతనం. ఆ పువ్వుని తీసుకుపోయి మళ్ళీ శివునికి ఎంత పెద్ద పూజ అంటే భరించలేడు శివుడిగా. అందుకనే అడిగింది ఆ పువ్వు కాదు. అంటే ఆయన మీద నెత్తి మీద పువ్వు పెడితేనే సమర్పించడం కాదండి. బుద్ధి వికసిస్తే మనకు ఆ బుద్ధితో మంచి కర్మలు చేయాలనిపిస్తుంది మేడం. ఆ చేసినప్పుడు ఆ బుద్ధిని ఉపయోగించి పరమాత్మకి సమర్పి అంటే ఒకరికి సహాయం చేయడమే పరమాత్మకి పూజ. అందుకనే పత్రం, పుష్పం, ఫలం, మంచి కర్మలు చేయండి, ఆ ఫలాన్ని పరమాత్మకి వదిలేయడమే. ఏంది అసలు మనం ఎట్లా తయారైనామంటే చూడండి, ఈ వదినకి మంచి చేస్తాం, ఆమెకి ఏమన్నా ఆపద వచ్చినప్పుడు పటాపట పోతాం, మంచి చేస్తాం. మనకి ఏదైనా నచ్చినప్పుడు ఆమె రాదండి, ఇక చూడాలా ఇక చూడాల పది మందికి పోయి ఈమె గురించి ఎంత చండాలంగా చెప్తాము. ఫలానా నాడు నేను పోయి ఎంత సహాయం చేసినా కనీసం నన్ను మాట్లాడేదందుకన్నా రాకపోయి ఏం మనిషో అని అంటే చేసిన కర్మ ఫలితాన్ని ఆశిస్తున్నాను. కానీ భగవంతుడు ఇక్కడ చేసినప్పుడు చూసిండండి, కానీ ఇక్కడి నుంచి ఇవ్వడు, అక్కడి నుంచి ఇస్తాడు.
ఎవరికైతే చేస్తావో అక్కడి నుంచి నీకు రాదు, అవునా కదా?
వేరే వాళ్ళు ఇస్తారు, వేరే వాళ్ళు ఇస్తారు.
వేరే నుంచి వస్తుంది. అది ఇచ్చేదాకా కూడా మనకు ఆగది.
మనం అన్నం పెట్టిన వాళ్ళు అన్నం మనం తిన్న అన్నం మనకు పెట్టరు, వేరే వాళ్ళే పెడతారు.
ఎందుకు ఆగదంటే ఎందుకు ఆగదంటే మనసు శుద్ధి లేదు, బుద్ధి వికసించలేదు. కాబట్టి మనసు ఏం చేస్తుందంటే అరిషడ్ వర్గాలతో, మన లోపల ఆరు గుణాలు ఉన్నాయండి. వాటి పేరు ఇందాక మనం స్పష్టంగా తెలుసుకున్నాం కదా. ఆరు గుణాలు ఎందుకు వచ్చినాయి? ఆ ఆరు గుణాలు కామ, క్రోధ, లోభ, మోహ, మదము అనే మాచర్యాలు ఏవైతే ఉన్నాయో అవి మన మనసుని మైలగా ఉంది. దాన్ని శుద్ధి చేసుకోవడం కోసం, అంతరంగం శుద్ధి కోసం ధ్యానం. దుఃఖానికి కారణమెవరో, విషాదమెందుకు కలుగుతున్నదో, విపులముగా చెప్పితివమ్మ గీతామాత. ఒకటవ అధ్యాయం మొత్తం ఏడ్చుకుంటూ అడుగుతాడు అర్జునుడు, నీ దుఃఖానికి కారణం నీ అజ్ఞానము. దుఃఖానికి కారణం ఎవరు, నీకు విషాదం ఎందుకు కలుగుతున్నది అనేది తెలుసుకోవాలంటే ఒకటవ అధ్యాయం చదివిన వాళ్ళకి నా దుఃఖానికి కారణం ఎవరో ఆ గీత చెప్తుంది అంటున్నాడు. నేనెవరో కానిది ఎవరో, నేనెవరు అసలు మనం చెప్పుకున్నామా లేదా? మరి కానిది ఎవరు? ఏ అధ్యాయం చెప్తుంది? రెండవ అధ్యాయం సాంఖ్యయోగం చెప్తుంది. నేనెవరో కానిది ఎవరో విపులముగా వివరించితివి. ఇంకేం చెప్తున్నది ఈ రెండవ అధ్యాయం అంటే, శరీరం కాదని ఆత్మస్వరూపం నీవని. నేను ఎవరు అంటే నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అని తెలియజేసేదే రెండవ అధ్యాయం. చూడండి, ఒక్కొక్క అధ్యాయంలో నీకేం దొరుకుతుంది అంటే ఒక అధ్యాయంలో నీ జీవితం అంతా దుఃఖం ఎందుకుంది అన్నది చెప్తుంది. అప్పుడు మనకి జ్ఞానోదయమై మన కర్మ సిద్ధాంతం అర్థమవుతుంది. రెండవ అధ్యాయంలో నువ్వెవరు, నువ్వు కానిది ఎవరు? నేనెవరినంటే ఆత్మస్వరూపాన్ని, నేను కానిది ఎవరు? శరీరం అని స్పష్టంగా తెలియజేసే అధ్యాయం పేరే సాంఖ్యయోగం. ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే మనం చేసే పనులు అంటే కర్మలు దేంతో చేయమన్నాడు? మనసుతోనా? ఆత్మ బుద్ధితో. ఇందాక అందుకే బుద్ధితో, బుద్ధి వికసిస్తే ఏం చేస్తామంటే మంచి కర్మలు చేస్తాం, మంచి కర్మలకి ఇంపార్టెంట్ చూపిస్తాం. లేకపోతే మంచి కర్మలకి ప్రాముఖ్యత ఇవ్వకుండా చెడు మార్గం పడతాం. ఎవరైతే చెడు మనుషులు ఉంటారో వాళ్ళ కోసం మనం కొంచెం స్నేహితులంగా మారిపోతాం. అంటే ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే పరమపదమే నీదౌనునని విపులముగా వి వివరించితివమ్మ గీతామాత.